హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది 3 BHK flat అండి. ఈస్ట్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ఫ్లాటు, 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్లో first floor, second floor and fifth floor 3 ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి మున్సిపల్ వాటరు, గ్రౌండ్ వాటర్ కూడా మంచినీళ్ళండి ఈ ఏరియాలో. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 1లో వస్తుంది. ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి మూడవ అపార్ట్మెంటు. ఈ యొక్క అపార్ట్మెంట్కి 2 రోడ్లు ఉంటాయండి. వెస్ట్ రోడ్డు అండ్ ఈస్ట్ కూడా రోడ్డు ఉందండి. వెంటిలేషను చాలా బాగుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి 2 రోడ్లు అవటాన వెంటిలేషను బ్రహ్మాండంగా ఉంది. 2400 SFT అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ వీడియో అండి. అలానే సెకండ్ ఫ్లోరు అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో కూడా ఇదే ఇంటీరియర్ వరకు. మీరు ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి చివరి వరకు. అప్పుడు ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇంటీరియర్ గురించి, రూము సైజుల గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ 3 బెడ్రూమ్స్ అండి. 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్కి బాల్కనీ ఉందండి. వాష్ ఏరియా సపరేట్గా ఇచ్చారు. పూజ రూమ్ కూడా సపరేట్గా ఉంది. డైనింగ్ ఏరియా చాలా పెద్దది ప్రొవైడ్ చేశారు. 3 బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దవి. హాలు కూడా విశాలవంతమైన హాల్ ఇచ్చారు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. అలానే కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 66 గజాలు ప్రతి ఫ్లాట్కి రిజిస్ట్రేషన్ అండి. ఒక కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. గ్రౌండ్ వాటర్ ఏరియాలో మంచినీళ్ళండి. అలానే మున్సిపల్ వాటర్ సౌకర్యం కూడా ఉంది. మెయిన్ రోడ్ నుంచి మూడవ అపార్ట్మెంటు. SFT cost వచ్చి 4700 అండి. 2400 స్క్వేర్ ఫీట్ అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. మొత్తం ఇంటీరియర్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. మిగతా 2 ఫ్లోర్లో కూడా ఫ్యామిలీస్ వచ్చారు. కాబట్టి మీరు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది పూజ రూమ్ అండి.
ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ ఈస్ట్ కూడా రోడ్డు ఉంది, వెస్ట్ కూడా రోడ్డు ఉందండి. ఓపెన్ కిచెన్, కిచెన్ కూడా చాలా పెద్దది ప్రొవైడ్ చేశారు. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరిన్ని వీడియోల కొరకు Anil Properties గుంటూరు అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌసులు కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ, ఇన్వెస్ట్మెంట్కి కావలసిన స్థలములు కానీ, ఈ యొక్క ప్రాపర్టీ ఏదైనా అనిల్ ప్రాపర్టీని సంప్రదించండి. మీకు పూర్తి వివరాలు అందజేస్తారు. ఈ యొక్క స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలిపితే చాలు. మీ యొక్క ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా అనిల్ ప్రాపర్టీని సంప్రదించండి. మన గుంటూరులో 15 సంవత్సరాల రియల్ ఎస్టేట్ అనుభవం గల అనిల్ ప్రాపర్టీని సంప్రదించండి. మీకు పూర్తి వివరాలు అందజేయబడును. మీరు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్కి మంచి వెంచర్ వచ్చిందండి. మన గుంటూరు నుంచి తెనాలి వెళ్ళే రోడ్లో విజ్ఞాన్ కాలేజ్ దగ్గర ఒక 10 ఎకరాల్లో సిఆర్డి అప్రూవల్ వెంచర్ వేశారు. అది ఇన్వెస్ట్మెంట్కి బాగుండుద్ది. ఎందుకంటే విజ్ఞాన్ కాలేజీ యూనివర్సిటీ ఆనుకొని వస్తుంది ఆ వెంచరు. ఆ వెంచర్ గురించి కూడా మీరు పూర్తిగా వివరాలు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసిండి. ఇప్పుడు ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాటు 2400 SFT అండి. ఈస్ట్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ప్లాటు, 5 ఫ్లోర్లు, 5 ప్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 66 గజాలు. First floor, second floor, fifth floor అవైలబుల్గా ఉండి SFT cost వచ్చి 4700 అండి. మీరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ప్లాటు ఇంటీరియర్ కానీ రూమ్స్ కానీ మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది, తర్వాత గెస్ట్ బెడ్రూము. మనం అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఫుల్ వాల్ టైల్స్ ఇచ్చారు. అదేవిధంగా ఈ యొక్క బాత్రూమ్ని వెట్ అండ్ డ్రై కూడా మధ్యలో గ్లాస్ పార్టీషన్ చేసుకోవచ్చును, ఎందుకంటే పెద్దది ఇచ్చారు కాబట్టి. ఈ యొక్క ప్రాపర్టీ మీరు క్లియర్గా వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరిన్ని వీడియోల కొరకు అనిల్ ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you.